మిడిల్ ఈస్ట్ ఊపిరి పీల్చుకుంది. ఏడాదికి పైగా జరుగుతున్న యుద్ధంలో కీలక అడుగు పడింది. అమెరికా, ఫ్రాన్స్ మధ్యవర్తిత్వంతో హెజ్బొల్లా, ఇజ్రాయిల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. పశ్చిమాసియాలో శాంతి నెలకొల్పడానికి తొలిఘట్టంగా ప్రపంచ దేశాలు ఒప్పందాన్ని స్వాగతిస్తున్నాయి. సంతోషకరమైన విషయమని ఓవైపు బైడెన్ సంబరపడుతున్నా బెంజమిన్ నెతన్యాహు స్పందనపై చాలా దేశాలు ఆలోచనలో పడ్డాయి. మరి ఇజ్రాయిల్ ప్రధాని ఏమన్నారు? అసలు ఒప్పందం ఎలా కుదిరింది? అందులో ఏముంది? హెజ్బొల్లాను పెంచి పోషించిన ఇరాన్ వైఖరేంటి? ఇప్పుడు చూద్దాం.
మధ్యాసియా యుద్ధం ముగింపు దశకు చేరుకుందా? కాల్పుల విరమణ ఒప్పందంతో శాంతి నెలకొంటుందా? గతేడాది హమాస్ ఉగ్రవాద దాడితో ఉలిక్కిపడ్డ ఇజ్రాయెల్ సంవత్సర కాలం పాటు నరమేధాన్ని సృష్టించింది. తమ దేశం నుంచి తీసుకెళ్లిన బందీలను విడుదల చేసుకోవడానికి ఏకంగా భీకర యుద్ధానికి తెరదించింది. మొదట గాజా, తర్వాత లెబనాన్, యెమన్, చివరకు ఇరాన్పై కూడా దాడి చేసి యుద్ధమంటే ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపించింది. ఓవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో ఇబ్బంది పడుతోన్న ప్రపంచానికి ఇజ్రాయిల్ హమాస్ యుద్ధం మరో ఇబ్బందికర పరిణామంగా మారింది. కానీ ఎంత పెద్ద యుద్ధానికైనా చర్చలతో సంధి చేయవచ్చని మరోసారి నిరూపితమైంది. కీలకమైన ఇజ్రాయిల్ హెజ్బొల్లా మధ్య కాల్పుల విరమణకు అమెరికా, ఫ్రాన్స్ మధ్యవర్తిత్వం వహించగా సంధి కుదిరింది. అసలేంటి ఒప్పందమని ఒకసారి పరిశీలిస్తే, ఇజ్రాయెల్ గత పద్నాలుగు నెలలుగా హమాస్ దాని సహాయక గ్రూపులతో యుద్ధం చేస్తోంది. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయిల్లో ఘోరమైన దాడి జరిగింది. ఆ తర్వాత పశ్చిమాసియాలో ఉద్రిక్తత మొదలైంది. ఈ వివాదం తర్వాత అనేక ప్రాంతాల్లో యుద్ధం ప్రారంభమైంది. దీనిలో ఇజ్రాయెల్ లెబనాన్లో ఉన్న హెజ్బొల్లా వర్గం కూడా యుద్ధానికి దిగింది. ఇజ్రాయిల్ హెజ్బొల్లా మధ్య జరిగిన యుద్ధంలో లెబనాన్లోనే మూడు వేల ఏడు వందల యాభై మందికి పైగా మరణించారు. పది లక్షల మందికి పైగా ప్రజలు తమ ఇళ్లను విడిచి వేరే ప్రాంతాలకు వలస వెళ్లారు. దీంతో ఎప్పటినుంచో అమెరికా అగ్రరాజ్యం యుద్ధానికి ముగింపు పలకాలని ఇజ్రాయెల్తో పాటు దాని శత్రు దేశాలకు కూడా పిలుపునిచ్చింది. అందులో భాగంగానే హెజ్బొల్లాతో ఇజ్రాయెల్ ప్రభుత్వం కాల్పుల విరమణకు అంగీకరించినట్లు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానం పదిహేడు వందల ఒకటిపై ఆధారపడి ఈ ఒప్పందం జరిగింది. అయితే ఇది కొత్తదేమీ కాదు. ఇదే తీర్మానం రెండు వేల ఆరులో ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య యుద్ధ విరమణకు ముగింపు పలికింది. ఈసారి ఫ్రాన్స్, అమెరికా మధ్యవర్తిత్వం చేసి కాల్పుల విరమణ సంధిని కుదిర్చాయి.
మరి ఈ అరవై రోజుల విరామం పర్మనెంట్గా కాబోతుందా అని అనుకుంటే ఆల్రెడీ రెండు వేల ఆరులో యునైటెడ్ స్టేట్స్ ఆ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక రెజల్యూషన్ తీసుకొని వచ్చారనమాట. ఆ రెజల్యూషన్ ఏంటంటే హిజబుల్లాకి ఉన్ను ఇజ్రాయెల్కి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి యుద్ధం జరగకూడదు అని చెప్పేసి. కానీ రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆ సీజ్ ఫైర్, అంటే ఇక ఎలాంటి యుద్ధ వాతావరణం ఉండకూడదు, ఒకరి మీద ఒకరు బాంబులు విసురుకోకూడదు అని చెప్పేసి ఒప్పందాన్ని ట్వంటీ ట్వంటీ త్రీలో హిజబుల్లా బ్రేక్ చేయడం వల్ల మళ్ళీ వాళ్ళకి మధ్యలో యుద్ధం అనేది, యుద్ధ వాతావరణం అనేది స్టార్ట్ అయిందన్నమాట. సో దీనికి ముగింపు పలకాలి అని అంటే ఖచ్చితంగా ఇక్కడ వెస్ట్ ఏషియాలో ఉన్నటువంటి countries Syria, Lebanon, Jordan, Israel, Iran, Iraq, ఈ కంట్రీస్ అన్ని కలిసి కూడా ఒక మంచి ఒప్పందానికి రావాలి అన్నమాట. అలాంటి ఒప్పందం వస్తే మాత్రం ఖచ్చితంగా దీనికి ఒక ముగింపు వస్తుంది. ప్యాలెస్తీన్ అనే ఇష్యూ పెద్ద ఇష్యూ కాబట్టి ప్యాలెస్తీన్ అనే ఇష్యూ కూడా ఒక సొల్యూషన్ రావాలి. కొందరు అంటారు ప్యాలెస్తీనాకి సపరేట్ కంట్రీ ఇవ్వాలి, ఇజ్రాయెల్ ఉంటుంది, ప్యాలెస్తీనాకి నేను సపరేట్ కంట్రీ ఇవ్వను. మరి అలాంటి పరిస్థితిలో ఎలా అంటే దానికి జవాబు ఏంటంటే ఖచ్చితంగా ప్యాలెస్తీనా ప్రాంతానికి మాత్రం ఒక అటానమస్ స్టేటస్ ఇచ్చి సెల్ఫ్ రూల్ లాంటి సిస్టమ్ తీసుకొని వస్తే మాత్రం దీనికి సొల్యూషన్ దొరికినట్టే.
ఈ కాల్పుల విరమణ ఒప్పందం బుధవారం నుంచి అమల్లోకి వచ్చింది. రానున్న రోజుల్లో గాజాలో కాల్పుల విరమణ, బందీల విడుదలకు అమెరికా, టర్కీ, ఈజిప్ట్, ఖతార్ దేశాల నాయకులతో చర్చలు జరుపుతామని బైడెన్ అన్నారు. అటు ఒప్పందం ప్రకారం అరవై రోజుల్లో హెజ్బొల్లా, లెబనాన్, ఇజ్రాయెల్ మధ్య ఉన్న అనధికారిక సరిహద్దు అంటే లిటానీ నదికి ఉత్తర దిశగా సుమారు ముప్పై కిలోమీటర్ల మధ్య ఉన్న ప్రాంతం నుంచి బలగాలను ఉపసంహరించుకోవాలి. అలాగే ఆ ప్రాంతాన్ని ఐదు వేల మందితో కూడిన లెబనాన్ సైన్యం తమ ఆధీనంలోకి తీసుకుంటుంది. అదే అరవై రోజుల్లో ఇజ్రాయెల్ కూడా నెమ్మదిగా తమ దళాలను వెనక్కి తీసుకుంటుంది. సరిహద్దుల్లో ఉన్న ప్రజలు తిరిగి తమ ఇళ్లకు రావడానికి ఈ ఒప్పందం సహకరించనుంది.
ఇజ్రాయెల్ బార్డర్ దగ్గర పాలస్తీన్ అంటుకుని ఏదైతే ఉంటుందో అక్కడ హెజ్బుల్లా ఆపరేట్ చేస్తుంది. అయితే ఇజ్రాయెల్ కి తూర్పు సైడ్ అంటే నార్త్, ఉత్తరం సైడ్, నార్త్ సైడ్ ఆపరేట్ చేస్తుంది. అయితే ఈ అగ్రిమెంట్ ఇప్పుడు సీజ్ ఫైర్ అగ్రిమెంట్ ప్రకారంగా ఆ లిటనీ అనే ఏదైతే నది ఉందో అక్కడ వరకు ఆ ఏరియాని మొత్తము ముందు ఇంతకుముందు హెజ్బుల్లా ఆపరేట్ చేసే ఏరియా దాన్ని మొత్తము క్లియర్ చేసి అక్కడ లెబనీస్ ట్రూప్స్ ని పెట్టడం జరుగుతుంది. అయితే ఇజ్రాయెల్ పెట్టిన కండిషన్స్ ఏంటంటే దీంట్లో అక్కడ లెబనీస్ ట్రూప్స్ ఉండాలి, వారి పర్యవేక్షణలో ఈ అక్కడి నుంచి హిజ్బుల్లా ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ తీసేసేయాలంటున్నారు. అయితే దీనికి హిజ్బుల్లా ఒప్పుకున్నట్టు మళ్ళీ పాలస్తీన్ ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ హోల్ ప్రక్రియ అయితే ఉందో అమెరికా ఇంకా ఫ్రాన్స్ పర్యవేక్షణలో జరుగుతుంది.
అంతా బాగానే ఉన్నా ఇజ్రాయెల్ ప్రధాని వ్యాఖ్యలు మాత్రం ఇంకా హీట్ పుట్టిస్తూనే ఉన్నాయి. ఈ ఒప్పందం ఎన్ని రోజులు ఉంటుందనేది లెబనాన్ పైనే ఆధారపడి ఉంటుందని నెతన్యాహు అన్నారు. మేం ఒప్పందాన్ని అమలు చేస్తాం, కానీ ఉల్లంఘనలు జరిగితే మాత్రం బలంగా ప్రతిస్పందిస్తామని అన్నారు. దీనికి కారణం లేకపోలేదు. గతంలో రెండు వేల ఆరులో ముప్పై నాలుగు రోజుల పాటు హెజ్బొల్లా ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరిగింది. ఆనాడు ఇదే పదిహేడు వందల ఒక తీర్మానంతో యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ శాంతి ఒప్పందం కుదిర్చింది. కానీ మళ్లీ హమాస్ వల్ల తిరిగి హెజ్బొల్లా ఇజ్రాయెల్తో యుద్ధానికి దిగాల్సి వచ్చింది. ఇవన్నీ ఇరాన్ పెంచి పోషించిన ఉగ్రవాద సంస్థలు కాబట్టి మళ్లీ దాడులు చేసే అవకాశం ఉంటుందని ఇజ్రాయెల్ భావిస్తోంది. అందుకే ఒప్పంద విరమణ అనేది హెజ్బొల్లాపైనే ఆధారపడి ఉందని నెతన్యాహు అన్నారు.
మరి వీళ్ళు మాట కట్టుబడి ఉంటారా అన్న ప్రశ్నకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇజ్రాయెల్ చెప్పింది, వాళ్ళు గనక కాల్పులు మాత్రం విరమిస్తే మేము ఖచ్చితంగా విరమిస్తామని ఇజ్రాయెల్ చెప్పింది. అదే సమయంలో హమస్ ఏదైతే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఉందో, హెజబుల్లా ఆర్గనైజేషన్ ఉందో, హమస్ అనేదేమో పొలిటికల్ వింగ్, హెజబుల్లా అనేదేమో టెర్రరిస్ట్ వింగ్ అనమాట. సో హమస్ అండ్ హెజబుల్లా వీళ్ళిద్దరు ఏమన్నారంటే మేము ఖచ్చితంగా ఇజ్రాయెల్ కనుక కాల్పులు ఆపితే మేము కూడా కాల్పులు ఆపుతామని అన్నారు. సో ఈ తరుణంలో ఇజ్రాయెల్ ఏమని చెప్పింది అని అంటే, కానీ హిజబుల్లా మాత్రం అటాక్ చేసింది అనుకోండి మేము కూడా అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాము అని అంది. సో దీనికి నాంది ముగింపు ఎలా వస్తుంది అని అంటే, హెజబుల్లా ఎలాంటి కాల్పులు జరపకూడదు, ఇజ్రాయెల్ ఎలాంటి కాల్పులు జరగకుండా ఉంటే మాత్రము ఖచ్చితంగా ఒక మంచి అద్భుతమైనటువంటి solution, West Asia peace, world peace establish అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇరు వర్గాల మధ్య శాంతి ఒప్పందం కుదరడం వెనక అనేక కారణాలున్నాయి. అందులో ప్రధానంగా హెజ్బొల్లా ఆయుధ శక్తిని ఇజ్రాయిల్ నాశనం చేయడమే ఇందుకు కారణంగా కనిపిస్తోంది. హెజ్బొల్లా అంటేనే ఓ రాకెట్ శక్తి. ఇజ్రాయిల్తో యుద్ధంలో అది తీవ్రంగా దెబ్బతింది. వీరి వద్ద యుద్ధానికి ముందు దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల ప్రొజెక్టైల్స్ ఉండేవి. కానీ యుద్ధంలో దాదాపు ఎనభై శాతం రాకెట్లు, క్షిపణులను ఇజ్రాయిల్ ధ్వంసం చేసింది. దీంతో మిగిలిన ఇరవై శాతంతోనే ఇజ్రాయిల్తో పోరాటం చేస్తోంది. అటు హెజ్బొల్లాకు చెందిన డెబ్బై శాతం డ్రోన్లు నాశనం చేసింది. ఇది కాదన్నట్టు హెజ్బొల్లా అగ్రనేత హసన్ నస్రల్లాను ఇజ్రాయిల్ వైమానిక దాడుల్లో చంపివేసింది. అలాగే హెజ్బొల్లా ప్రధాన ప్రతినిధి మహమ్మద్ ఆసిఫ్ ను కూడా చంపింది. ఇలా దెబ్బ మీద దెబ్బ తింటోన్న హెజ్బొల్లాకు మరో మార్గం లేకుండా పోయింది. ఎవరిని కొత్త చీఫ్ గా నియమించినా వారిని చంపేస్తామని ఇజ్రాయిల్ హెచ్చరించడమే ఇందుకు కారణం. అలాగే ఆర్థికంగా కూడా హెజ్బొల్లాకు గడ్డుకాలం నడుస్తోంది. దీంతో ఎలాగైనా శాంతి ఒప్పందం చేసుకోవాలని భావించినట్టు తెలుస్తోందని నిపుణులు భావిస్తున్నారు. కానీ హెజ్బొల్లా ఇది ఎన్ని రోజులు కొనసాగిస్తుందో చెప్పలేని పరిస్థితి అని అంటున్నారు. ఇజ్రాయెల్కు హెజ్బొల్లాతో పోరాడటం పెద్ద సమస్యగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పలుమార్లు లెబనాన్పై దాడులు చేసినా ఆ దేశాన్ని అన్ని విధాలుగా దిగ్బంధించినా పెద్ద ఫలితాలు రాలేదు. అటు ఏడాదిగా హమాస్పై పోరు చేస్తున్నా పూర్తిగా తుడిచిపెట్టలేకపోయింది. వైమానిక దాడులతో మంచి ఫలితాలు సాధించిన ఇజ్రాయెల్ హెజ్బొల్లా స్థావరాలపై భూతల దాడులు కాస్త కష్టంగా చేసింది. వాస్తవానికి హెజ్బొల్లా డ్రోన్లతో ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. రాకెట్లతో పోలిస్తే వీటిని కూల్చివేసిన సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఫలితంగా ఇజ్రాయిల్ ఆస్తి ప్రాణ నష్టాలకు డ్రోన్లే ప్రధాన కారణంగా నిలిచాయి. అందుకే పూర్తి స్థాయిలో హెజ్బొల్లాతో ఎన్నటికీ యుద్ధం గెలవలేమని టెల్ అవీవ్ భావించింది. వీటితో పాటు ఆయుధాలు తగ్గిపోయాయి. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతోంది. పూర్తి స్థాయిలో ఆయుధాల కొనుగోలుకే పెద్ద మొత్తంలో నిధులు కేటాయించింది. అలాగే సైనికుల క్షేమం, హమాస్ను ఒప్పించి హెజ్బొల్లా బందీలను విడిపిస్తుందన్న నమ్మకంతో ఇజ్రాయిల్ కాల్పుల విరమణకు ఒప్పుకున్నట్టు తెలుస్తోంది.
హెజ్బొల్లా, హమాస్, హౌతీ తదితర గ్రూపులకు ఇరాన్ పెద్ద అండగా ఉంటూ వస్తోంది. ఆర్థికంగా, ఆయుధాల పరంగా సాయం చేస్తూ ఉంది. అటు ఇజ్రాయెల్పై పూర్తి స్థాయిలో యుద్ధం చేసేందుకు ఇరాన్ సిద్ధంగా లేదు. పైగా ఈ రెండు దేశాలకు ఎలాంటి సరిహద్దులు లేవు. కేవలం గగనతలంలోనే తలపడాలి. అందుకే తన ఆధ్వర్యంలోని ఈ గ్రూపులను ఎప్పటికప్పుడు ఇజ్రాయెల్పై రెచ్చగొడుతూ పరోక్షంగా ఇరాన్ యుద్ధం చేస్తోంది. మరి ఇప్పుడు యుద్ధంలో కీలకంగా మారిన హెజ్బొల్లా యూటర్న్ చేసుకుని కాల్పుల విరమణకు దిగడంతో ఇరాన్ పరిస్థితి ఏంటని అంతా ఆలోచిస్తున్నారు. అయితే ప్రస్తుత ఒప్పందాన్ని ఇరాన్ స్వాగతిస్తుందని ఆ దేశ విదేశాంగ ప్రతినిధి ఇస్మాయిల్ బఘేయి ప్రకటించారు. అంటే ఇక ఇరాన్ కూడా ఇజ్రాయెల్ వ్యవహారంలో వెనక్కి తగ్గుతుంది కావచ్చన్న ప్రచారం నడుస్తోంది. దానికి బలం చేకూరుస్తూ ఇటీవల ఎలాన్ మస్క్ ఐక్యరాజ్య సమితిలో టెహ్రాన్ రాయబారి అమీర్ సయీద్ ఇరవానీతో సమావేశమయ్యారు. గంటకు పైగా జరిగిన చర్చలు సానుకూలంగా జరిగాయని ఇరు వర్గాలు ప్రకటించాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగిన కొన్ని రోజులకే ఇలాంటి పరిణామం చోటు చేసుకోవడంతో ఇక యుద్ధానికి ముగింపు పలికే అవకాశం వచ్చిందని నిపుణులు భావించారు. ఇప్పుడు హెజ్బొల్లా ఇజ్రాయెల్ ఒప్పందంతో మరింత నమ్మకం కుదిరిందని అంటున్నారు. అంతా బాగానే ఉన్నా లెబనాన్ ప్రభుత్వం ప్రస్తుత కాల్పుల విరమణ ఒప్పందంలో కీలకంగా మారింది. ఇది ఒప్పందాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తుందో ఒక రూట్ మ్యాప్ లేకపోవడం ఇక్కడ చర్చించాల్సిన అంశం. దాంతోపాటు హెజ్బొల్లా సైన్యం కూడా తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. ఈ పరిస్థితుల్లో యుద్ధం కొనసాగించే అవకాశం లేదు. అలాగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలవడం, ముందు నుంచి ఆయన యుద్ధం ఆపేస్తానని అనడంతో పాటు ప్రస్తుత ఒప్పందం భవిష్యత్తులో యుద్ధం ముగింపు పలకడానికి అవకాశాలను చూపిస్తోంది. దీంతో త్వరలోనే మధ్యాసియాలో శాంతి నెలకొంటుందని భావించొచ్చు.